నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు డాక్టర్ సుధీర్ ధారా ఉన్నారు. పర్టికులర్గా చెప్పాలి వీరి గురించి, గత ఇరవై ఐదు సంవత్సరాలుగా సర్జరీ అనేది అవసరం లేకుండా పెయిన్ మేనేజ్మెంట్ ద్వారా ఎన్నో రోగాలే నయం చేశారు. పర్టికులర్గా నీకి సంబంధించి కావచ్చు, షోల్డర్కి సంబంధించి కావచ్చు, మనకి ఇంకా పర్టికులర్గా చెప్పాలంటే కాళ్ళ దగ్గర, అరికాళ్ళ దగ్గర కొంచెం చాలా మందికి జాయింట్ పెయిన్స్ వస్తాయి చూసారా, వీటివి ఇలాంటివి ఎన్నో ఇంజరీస్ని జస్ట్ ఒక థెరపీ ద్వారా ఆయన తగ్గించారండి. వేల మంది అనే చెప్తాను ఈ లిస్ట్లో. వారేమో ఎపియాన్ పెయిన్ మేనేజ్మెంట్ సెంటర్ ద్వారా ఇవన్నీ చేశారు. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ ప్లాస్మా థెరపీస్ అని ఫస్ట్ స్టార్ట్ చేసిందే వారు. సో ఇప్పుడున్నటువంటి డౌట్స్ కానీ లేకపోతే సర్జరీస్కి సంబంధించి సర్జరీకి వెళ్ళాలా లేదు, ఈ థెరపీస్ ఏవైతే కొత్తగా వస్తున్నాయో వీటిగా అని చెప్పి నాకే పెద్ద డౌట్ వచ్చింది. సో ఒకసారి మాట్లాడదాం, మీకు కూడా ఒక క్లారిటీ ఇద్దామని నేను వచ్చేసాను జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి ఎపియాన్ పెయిన్ మేనేజ్మెంట్ సెంటర్కి. మనతో పాటు ఉన్నారు డాక్టర్ గారు, వారితో మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్కారం.
అంటే ఎందుకు వస్తున్నాయి అసలు మోకాళ్ళ నొప్పులు? ఫస్ట్ మాట్లాడదాం సార్, రీజన్స్.
మోకాలు నొప్పి అన్నది ప్రతి మనిషికి ఏదో ఒక వయసులో రావాల్సిందే, ఎవ్వరు తప్పించుకోలేరు.
ఏదో ఒక వయసులో. ఓకే
ఈరోజు పుట్టిన ప్రతి పిల్లవాడు కూడాను ఊహ తెలిసిన తర్వాత ఆలోచించాల్సి వస్తే నా మోకాలు ఏదో ఒక రోజు అరుగుతుంది. అది ఇరవైలో అరగచ్చు, ఇరవై ఐదులో అరగచ్చు, ముప్పై ఐదులో అరగచ్చు, యాభైలో అరగచ్చు, అరవైలో అరగచ్చు, డెబ్బై వరకు అరగకుండా కూడా ఉండొచ్చు.
ఓకే ఓ ఇలా కూడా
కానీ డెబ్బై ఏళ్ళకి మీరు చనిపోయారనుకో అరగకుండా, సరే అదృష్టవంతులు చనిపోతారు. కానీ మీరు ఎయిటీ వరకు వెళ్ళారనుకో తప్పకుండా. అంటే ఈ మనము కరెక్ట్ ఏజ్ గ్రూప్ వరకు మనము బ్రతికున్నాము అంటే తప్పకుండా మోకాలు అరుగుతుంది.
వస్తుంది. ఓకే,
అఫ్కోర్స్ నేను చెప్పిన twenty five thirty years very rare, కానీ ఇప్పుడు ఉన్నాయి, చూస్తున్నాం.
ఎస్ అవును.
అంటే ఓవరాల్గా మోకాలు ఎందుకు అరుగుతుంది ఎందుకు అరుగుతుంది అంటే మోకాలు అరగడం అన్నది ఒక వయస్సు రీత్యా వచ్చిన ఒక చేంజ్ అంతే, జబ్బు కాదు ఇది, జబ్బు కాదు.
ఓకే, డిసీజ్ కాదు,
కానీ మోకాలు మోకాలుకి సంబంధించిన ట్రీట్మెంట్లు ఎక్కడ చూసినా అవే మాటలు కదా.
అవే చెప్తున్నారు సార్.
ఏ కార్పొరేట్ హాస్పిటల్కి పోయినా కానీ కార్పొరేట్ హాస్పిటల్లో రోజుకి వాళ్ళు ఒక వంద మందిని చూశారనుకోండి ఓపీ, డెబ్బై ఎనభై మంది మోకాలు నొప్పుల వాళ్ళు ఉన్నారు. అంటే మోకాలు నొప్పులకు వచ్చే ఇచ్చే ట్రీట్మెంట్స్ తోటి హాస్పిటల్స్ అన్నీ నిలబడుతున్నాయి.
కొత్తగా
అంటే డిఫరెంట్ డిఫరెంట్ ట్రీట్మెంట్స్.
అవును, అర్థమైంది సార్.
కొందరు ఏమో ఆయుర్వేదిక్ మసాజ్ చేస్తారంటారు, కొంతమంది హోమియో డ్రగ్స్ ఇస్తారంటారు, కొంతమంది ఇంజక్షన్లు చేస్తుంటారు, కొంతమంది కొంతమంది పిసుకుతుంటారు, కొంతమంది ఏవో డిఫరెంట్ డిఫరెంట్, కొంతమంది ఆపరేషన్ వెళ్తారు.
సర్జరీస్ అంటారు ఇలాగా, మసాజ్.
అంటే నీ జాయింట్లో వచ్చిన నొప్పికి విరి విరిగా ట్రీట్మెంట్స్ ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి ట్రీట్మెంట్స్, వందల ట్రీట్మెంట్స్ ఉన్నాయి మన కంట్రీలో, వేరే వేరే కంట్రీలో వేరే వేరే ఉన్నాయి. ఆక్యుపంచర్ అంటే ఒకడు.
పద్ధతులు. అవును.
సో దీంట్లో ముఖ్యంగా అన్ మీరు అడిగిన క్వశ్చన్కి సమాధానం ఏంటంటే మోకాలు అరుగుదల అన్నది మనము మన చేతులారా చేసుకునే ఒక చేంజ్ అంతే. అంటే చేతులారా చేంజ్ చేస్తుంటే ఏంటి అది? మోకాలు అరిగిపోతుంది ఏ వయసులో అన్న అన్న మీకు ఐడియా ఉంటే ఆ మోకాలు నొప్పి అరిగిపోకుండా కాపాడుకోవచ్చు, జాగ్రత్తలు తీసుకోవచ్చు.
జాగ్రత్తలు తీసుకోవచ్చు అంటారు. ఓకే.
ఏంటి ఎందుకు ఎందుకు వస్తుంది ఎందుకు వస్తుంది సార్ మోకాలు? ఇప్పుడు ఒక సైకిల్ ఉంది, సైకిల్ మీరు రోజు వంద కిలోమీటర్లు దొక్కారనుకో, ఒక ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు రావాల్సిన సైకిల్ సంవత్సరం రెండు సంవత్సరాలకి మూలపడిపోద్ది. దాన్ని రిపేర్ చేపించినా మళ్ళీ పోతుంది, ఎందుకంటే దాని ఏజ్ అయిపోయింది. సెల్ ఫోన్ కూడా అంతే కదా, ఎన్ని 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 టచ్స్ అని ఉంటాయి, ఒక లక్ష టచ్లో ఎన్నో ఉంటాయి.
ఎస్.
రోజు పట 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 అని కొడుతున్నాం అనుకో, తొందరగా సెల్ ఆ స్క్రీన్ పోతుంది.
<laughs> అది కూడా.
సేమ్ మోకాలు కానీ, షోల్డర్ జాయింట్ కానీ, యాంకిల్ కానీ, స్పైన్ కానీ, సర్వైకల్ స్పైన్ ఏదన్నా అంతే. అందుకని ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే మోకాలు నొప్పికి గల కారణాలు మనం చేసే పనులు, మనం చేసే అనవసరమైన పనులు.
ఓకే, అవే రీజన్స్
కరెక్ట్గా పనులు చేసుకుంటూ మోకాలు నొప్పి వస్తుందన్న ఆలోచన మీకు కానీ ఉంటే అవి కంట్రోల్ చేసుకుని మోకాలు నొప్పి తెచ్చుకోకుండా కూడా ఉండొచ్చు. సో కారణాలు మటుకు మోకాలను మన పనులు ఎక్కువ చేసే పనులు, నార్మల్గా చేసిన కూడా అరగచ్చు, ఎక్కువ చేసే వాళ్ళు తొందరగా అరిగిపోతుంది.
ఉండొచ్చు, ఇవి ఉంటాయి.
దాన్ని బట్టి వాళ్ళకి ట్రీట్మెంట్ చేస్తాం.
ప్రాసెస్ అంతా ఎంతసేపు ఉంటుంది సార్?
పదహైదు నుంచి ఇరవై నిమిషాలు,
అంతే, ఇరవై నిమిషాల్లో ట్రీట్మెంట్.
ఒక అరగంట అబ్జర్వేషన్, ఇంటికి వెళ్ళిపోవడం,
మళ్ళీ యథావిధిగా వాళ్ళ వర్క్ కానీ ఆఫీస్ కానీ వెళ్ళిపోవచ్చు.
హ్యాపీగా వెళ్ళిపోవచ్చు.
ఓకే.
అంటే ఇప్పుడు చూడండి, ఇంత సింపుల్ చెప్తుంటే మీకు ఇంకొక అనుమానం వస్తుంది, ఇదేది నమ్మశక్యంగా లేదే ఇది.
ఎందుకంటే ఒక్క మాట అడుగుతాను సార్, ఇలా పలానా కొంతమంది తెలిసిన వాళ్ళే చిన్న డిస్కషన్స్ అవి జరిగినప్పుడు ఇలా సుధీర్ గారి దగ్గరికి మేము వెళ్ళామండి, ఇలా అడిగితేనేమో ప్లాస్మా థెరపీతో క్యూర్ అయిపోతుంది ఖచ్చితంగా అని చెప్పారు. వాళ్ళు కూడా వచ్చింది మోకాళ్ళ దానికి గుజ్జు అరిగిపోయిందని చెప్పి. అయితే వాళ్ళు ఏం చేశారంటే, మనిషి హ్యూమన్ సైకాలజీ ఎలా ఉంటుందంటే సార్, సెకండ్ ఒపీనియన్కి వెళ్దాము ఎందుకన్నా మంచిదని చెప్పి వాళ్ళు వేరే డాక్టర్ దగ్గరికి వెళ్ళారు. సెకండే కాదు థర్డ్ కూడా వెళ్ళారు. వాళ్ళిద్దరూ చెప్పింది ఏంటంటే, ఏం మాట్లాడుతున్నావు, ఇంజక్షన్తో తగ్గడం ఏంటి, అలా ఏం ఉండదు, నీకేదో చెప్తున్నారు, అనవసరంగా నువ్వు కమిట్ అయిపోవద్దు, వేరే ఏదైనా ప్రాసెస్ ఉంటే అది చూద్దామని చెప్పారు. ఇక్కడ ఎక్కడ అంటే ఇంట్లోనే గొడవలు అయిపోతున్నాయి. వీళ్ళేమో లేదు సుధీర్ గారు చెప్పారని ఎక్కడ వద్దాం అంటున్నారు, లేదు ఇద్దరు డాక్టర్లు ఏమో అలా చెప్పారు, అసలు ప్లాస్మా థెరపీ అనేదే లేదు, సర్జరీయే దీనికి మార్గం అంటున్నారు. మీరు సమాధానం ఖచ్చితంగా చెప్పాలి సార్ దీనికి.
ఇది చాలామందికి ఇలా జరుగుతుంది. అంటే మీరు ఎప్పుడన్నా చూడండి, కొత్తగా సమాజంలోకి ఒక మార్పు వచ్చిందనుకో, దానికి అడ్డంకులు ఉంటాయి ఉంటాయి కదా, అందరు యాక్సెప్ట్ చేయరు, టక్ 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 అని యాక్సెప్ట్ చేయరు.
ఆబ్వియస్లీ ఉంటాయి.
సో చాలా డిస్కషన్స్ జరుగుతాయి, చాలా ఆర్గ్యుమెంట్స్ జరుగుతాయి, చాలా చాలా జరిగిన తర్వాత అది మంచిదైతే యాక్సెప్ట్ చేస్తారు. ఇక్కడ ఏం జరిగిందంటే టూ థౌజండ్ సెవెంటీన్లో నేను ఎప్పుడైతే ఇది స్టార్ట్ చేశానో, స్టార్టింగ్ డే వన్ నుంచి కూడా మనకు అడ్డంకులు. ఏం అడ్డంకులు? దీని గురించి దుష్ప్రచారం. ఎందుకు దుష్ప్రచారం చేస్తున్నారు? ఎవరు దుష్ప్రచారం చేస్తున్నారు? ఇప్పుడు మీరు అన్నారు కదా, ఎవరో పేషెంట్ నా దగ్గరకు వచ్చి నమ్మకంతో నా మాట విని నమ్మి సర్లే సెకండ్ ఒపీనియన్ దగ్గరికి వెళ్ళి సెకండ్ ఒపీనియన్ డాక్టర్ ఎవరైతే మాట్లాడారో ఆ డాక్టర్ వద్దు అన్నాడు అన్నప్పుడు అందరికీ కూడా ఒక విషయం అర్థం అవ్వాలి. ఏంటంటే ఆ డాక్టర్ ఎవరు? సుధీర్ డాక్టర్ ఏమో ప్లాస్మా థెరపీ కనుక్కున్న అతను, ఇంకో డాక్టర్ ఎవరు? ఆపరేషన్ చేసే డాక్టర్కి దగ్గరికి వెళ్ళి ఉంటారు.
చేశాయన.
ఆయన ప్లాస్మా థెరపీ చేశాడా?
<chuckles> కరెక్ట్.
ప్లాస్మా థెరపీ చేసి, ప్లాస్మా థెరపీ చాలా కేసులు చేసి, కొన్ని వేల కేసులు చేసి ప్లాస్మా థెరపీ పని చెయ్యట్లేదు అంటేనే ఆయన కామెంట్ చేయాలి.
కరెక్టే సార్. నన్ను నాకు చెప్పిన వాళ్ళు కూడా ఆయన ప్లాస్మా థెరపీ డాక్టర్ కాదు.
కాదు, అందరూ అంతే. వాళ్ళు వెళ్ళేది ఆపరేషన్ చేసే డాక్టర్ దగ్గర పోతారు.
ఓకే.
వాళ్ళు ఆపరేషన్ చేసే డాక్టర్కి ఆపరేషన్ మీద నమ్మకం ఉంటుంది, నాకు దీని మీద ఉంటుంది.
అంతే.
నేను ఎప్పుడు ఆపరేషన్కి ఎవరిని పంపించను. ఎందుకు?
ఇప్పటివరకు ఎవరిని
పబ్లిక్ డిమాండ్ ఆపరేషన్ వద్దు. ఆపరేషన్ కావాలనుకున్న వాళ్ళు ఆపరేషన్కి వెళ్ళిపోతారు, మన దగ్గరికి ఎందుకు వస్తారు? ఆపరేషన్ వద్దు అనుకున్న వాళ్ళని నువ్వు ఆపరేషన్కి పోని నేను గెంటలేను.
ఎస్.
నేను తప్పకుండా ఈ ట్రీట్మెంట్తో చేస్తాను. ఎందుకు? ఈ ట్రీట్మెంట్ న్యాచురల్ ట్రీట్మెంట్, ఈ ట్రీట్మెంట్లో సైడ్ ఎఫెక్ట్స్ లేవు, కాంప్లికేషన్స్ లేవు.
సక్సెస్ రేట్ మాట్లాడదాం sir.
Success rate eighty five to ninety five percent. So అంత సక్సెస్ రేటు ఉన్న నాకు ఇంత ఎక్స్పీరియన్స్ ఉండి నేను దగ్గర దగ్గర ఇప్పటికీ ఒక యాభై యాభై ఐదు వేల మోకాళ్ళకి నేను పిఆర్పి చేసిన తరువాత నేను ధైర్యంగా మీ మోకాళ్ళని నేను సెట్ చేయగలను కొన్ని జాగ్రత్తలతో అని చెప్పినప్పుడు మీరు వెళ్ళి ఆ సెకండ్ ఒపీనియన్ కరెక్ట్ డాక్టర్ కాకుండా, ఏ డాక్టర్ని అడగాలో ఆ డాక్టర్ని అడగకుండా మీరు ఆపరేషన్ చేసే డాక్టర్ని అడిగితే వాళ్ళు నో అంటారు, వద్దు చేసుకోవద్దు అంటారు.
Okay. Yes. సర్జరీకి వెళ్ళి సర్జరీ నుంచి ఇటు రావడం ఒక ఇది, ఇక్కడి నుంచి అటు వెళ్ళడం అనేది మేజర్.
సర్జరీ నుంచి ఇటు రాలేరు, సర్జరీ డెడ్ ఎండ్.
అదే కదా సార్.
సర్జరీ అయిన తర్వాత నీకు ఇంకేం లేదు, ఎంత బాగుంటే అంత బాగున్నట్టు, బాగోకపోతే నొప్పి భరించాలి. ఈ ట్రీట్మెంట్ ఏంటి? ఇది మనము అరిగిపోయిన కార్టిలేజ్ని పెంచుతున్నాము, పెంచిన కార్టిలేజ్ని మనం కాపాడుకుంటాం. ఎప్పుడు ప్రాబ్లం వచ్చినా కూడా మళ్ళీ కూడా పెంచుకోవచ్చు, ఏమైనా చిన్న చిన్న ఉంటే ఇంజక్షన్తోనే సెట్ చేసుకోవచ్చు.
ఎస్ సార్, ఇంతవరకు బాగానే ఉంది సార్. My final question, మీరు అంటున్నారు ఇలా ట్రీట్ చేసేయచ్చు సర్జరీ కన్నా the best way అని, కానీ ఎన్ని సెంటర్లు ఉన్నాయి సార్ ఇప్పుడు? ఎక్కడ చూసినా ఈవెన్ సందుకు ఒకటి కనబడుతున్నాయి సార్. ఎక్కడ చూసినా ఇప్పుడు ఈ ఏరియాలో జూబ్లీహిల్స్లోనే ఎన్ని చూడట్లేదు, ఇటు బంజారాహిల్సే కావచ్చు, ఇంకా మెయిన్ మెయిన్ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో అన్ని చోట్ల పెయిన్ మేనేజ్మెంట్ సెంటర్లు అన్ని బోర్డులు కనపడుతూనే ఉన్నాయి. మేము ఎవరి దగ్గరికి వెళ్ళాలి? ఎలా అసలు ఒక డాక్టర్ని సెలెక్ట్ చేసుకోవాలి?
ఒకటి ఒకటి అందరు గమనించాలి, రెండు వేల పదిహేడులో ఒక్కటి లేదు.
<chuckles> కరెక్ట్. ఈ మధ్యనే బాగా కేవలం ఎపియాన్ మాత్రమే ఉండేది.
నేను నాదొక్కటే, ప్రతి ఒక్కరికి తెలుసు పెయిన్ మేనేజ్మెంట్ సెంటర్ అంటే Jubilee check post.
అవును.
ఈరోజు అన్నీ వచ్చాయంటే అందరూ సంతోషపడాలి. అంటే ఏంటి, ఈ ట్రీట్మెంట్కి క్రెడిబిలిటీ స్టార్ట్ అయింది, ఈ ట్రీట్మెంట్కి ఒక వాల్యూ వచ్చింది.
ఓకే.
మీకు మీరు పెయిన్ మేనేజ్మెంట్ సెంటర్ అంటున్నారు.
ప్రజల్లో నమ్మకం ఏర్పడింది.
పెయిన్ మేనేజ్మెంట్ డాక్టర్లు హైదరాబాద్లో ఒక పదహైదు మంది ఉంటే పదహైదు వందల ఆర్థో డాక్టర్స్ ఇది చేస్తున్నారు హాస్పిటల్స్లో.
ఓ my God.
అందరూ స్టార్ట్ చేస్తారు, మంచిదే ఇది, మంచి పరిణామం, సూపర్ చేంజ్ ఇది. కానీ దీంట్లో కొంత చెడు కూడా జరుగుతుంది. ఎందుకు?
ఎలా?
ఈ ప్లాస్మా థెరపీ చేయాలంటే దీని మీద అపారమైన అనుభవం ఉండాలి.
ఎస్.
ఎక్స్పీరియన్స్ లేని డాక్టర్ల దగ్గర మీరు ప్లాస్మా థెరపీ చేయించుకున్నారు అంటే అది తప్పక ఫెయిల్యూర్ అవుతుంది. ఎంతో అత్యద్భుతమైనటువంటి ఈ ట్రీట్మెంట్కి ఒక చెడ్డ పేరు వస్తుంది. అందుకని అందరూ గుర్తుపెట్టుకోండి, మీరు ఎప్పుడైనా ప్లాస్మా థెరపీ చేయించుకోవాలనుకుంటే ఎక్సలెంట్ ట్రీట్మెంట్, సూపర్ ఎఫెక్ట్ వస్తుంది, మీ నొప్పి మొత్తం మాయమవుతుంది. కానీ కరెక్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి.
Correct doctor.
ఎవరు కరెక్ట్ డాక్టర్? నెక్స్ట్ క్వశ్చన్ అదే కదా.
అదే అసలు ఎవరు ఎలా సెలెక్ట్ చేసుకోవాలి?
థౌజండ్స్ ఆఫ్ కేస్ చేసిన ఎక్స్పీరియన్స్ డాక్టర్.
ఓకే.
ఆయన ఎవరైతే ఏ హాస్పిటల్లో అయితే ఈ ట్రీట్మెంట్ చేస్తున్నాడో ఆ హాస్పిటల్లో ఆపరేషన్ ఉండకూడదు. అంటే ఆ డాక్టర్ ఆపరేషన్ చేయని డాక్టర్ ఉండాలి. ఎందుకు ఈ మాట అంటున్నాను తెలుసా?
అవును.
ఆపరేషన్ చేసే డాక్టర్లు మంచిగా చేయరని కదా. ఆపరేషన్ చేసే డాక్టర్కి ఎప్పుడు ఆపరేషన్ చేయాలని ఉంటుంది. నేను వాళ్ళ ట్రైనింగ్ అది కదా.
ఎస్,
వాళ్ళకి ఎంతసేపు ఈ ఈ ఇంజెక్షన్ ట్రీట్మెంట్ ఇది పని చేయదులేమోలే, ఎందుకంటే ఆయన మనసంతా ఆపరేషన్ మీదే ఉంటుంది.
ఒపీనియన్ అంతా అలా ఉంటుంది. అవును, అర్థమైంది.
అర్థం కాలే? సో అటువంటి డాక్టర్ దగ్గరికి వెళ్ళద్దు, ఎందుకంటే వాళ్ళు హోల్ హార్టెడ్గా చేయరు. ఆపరేషన్ చేసే డాక్టర్ దగ్గరికి వెళ్ళి ప్లాస్మా థెరపీ తీసుకుంటే ఆయన మనసు అంతా కూడా ఇది చేస్తాను, పని చేయకపోతే నేను ఆపరేషన్ చేస్తాను అంటాడు. ఆయనకు ఒక ఆప్షన్ ఉంది, నా దగ్గరకు వచ్చిన పేషెంట్ని ఎట్టి పరిస్థితుల్లో నేను ఆపరేషన్ పంపించకూడదు. అందుకని నేను చాలా అంటే వెయ్యి రెట్ల ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించి పేషెంట్కి నొప్పి తగ్గించే ప్రయత్నం చేయాలా. లైఫ్ లాంగ్ జీవితంలో ఎప్పుడు పేషెంట్కి ఏ ప్రాబ్లం వచ్చినా కానీ నేను వాళ్ళకి సహకరిస్తూ ఉండాలి, వాళ్ళ మోకాళ్ళకి నేను ఒక సంరక్షణగా ఉండాలి.
ఓకే.
సో డిఫరెన్స్ చూసారా? నేను ఒక పేషెంట్ తీసుకున్నానంటే ఆ రోజు నుంచి కూడా ఆ పేషెంట్ మా ఫ్యామిలీ మెంబర్ అవుతాడు తప్పకుండా.
ఒక బాండింగ్.
ఎందుకు? ఎంతో నమ్మకంతో డాక్టర్లు వేరే డాక్టర్లు ఆపరేషన్ చెప్తున్నా కూడాను వాళ్ళు నన్ను నమ్మి వచ్చినప్పుడు నేను నా ప్రాణం పెట్టాలి ఆయన మోకాళ్ళు క్లియర్ చేయడంలో, నొప్పి తగ్గించడం.
ఎగ్జాక్ట్లీ.
సో డిఫరెన్స్ కాబట్టి వాళ్ళు ఆపరేషన్ చేసే డాక్టర్ ఇంజెక్షన్ చేస్తారు, సర్లే ఇది కాకపోతే ఆపరేషన్ చేద్దాం, ఫైనల్గా ఆపరేషన్గా ప్రిపేర్ చేస్తుంటాను.
ఎస్, కోటి అని.
ప్లాస్మా థెరపీ కరెక్ట్ డాక్టర్ దగ్గర, ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఉన్న డాక్టర్ దగ్గర, ఆ హాస్పిటల్లో సర్జరీలు జరగకుండా ఉండే డాక్టర్ దగ్గర చేయించుకుంటే సూపర్ రెస్పాన్స్ వస్తుంది, super ఎఫెక్టివ్గా ఉంటుంది.
Right. Yes, రైట్. సో కామన్గా అన్ని డౌట్స్ని క్లియర్ చేసేసారు sir. Thank you so much. And finally నేను చెప్పేది, ఎవరైతే నన్ను అడిగారో వాళ్ళకైతే నేను ఈ వీడియో చూపిస్తాను, మేబీ వాళ్ళకి డెఫినెట్గా రీచ్ అవుతుంది, అర్థమవుతుంది కూడా.
తప్పకుండా.
Thank you sir. So విన్నారు కదా, Epione pain management centre Jubilee Hills అండి. ఎనిమిదేళ్లుగా రెండు వేల పదిహేడు నుంచి స్టార్ట్ చేస్తే కనుక కొన్ని వేల మందికి ఈ ఈఆర్పి ట్రీట్మెంట్ అనేది చేశారు. ప్లాస్మా థెరపీ ట్రీట్మెంట్ అని చాలా మందికి ఇప్పుడు తెలుసు, కానీ ఎవరి దగ్గరికి వెళ్ళాలనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. డాక్టర్ గారు చెప్పింది విన్నారు కదా, ఎక్స్పీరియన్స్ డాక్టర్, వెల్ ఎక్విప్మెంట్ కూడా అక్కడ అందుబాటులో ఉండాలి. సర్జరీ అనే మాటే లేకుండా కేవలం ఇంజెక్షన్ ద్వారానే తగ్గించేటువంటి ఈ థెరపీని చాలా మంది అప్రోచ్ అవుతూ ఉన్నారు, తగ్గించుకుని వెళ్తున్నారు. సక్సెస్ రేట్ కూడా నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఉందని చెప్తున్నారు. సో ఇంకెందుకు ఆలస్యం, మీకు ఇప్పుడు అవసరమా, మోకాళ్ళ నొప్పితో బాధపడుతున్నారా, అయితే వచ్చేయండి. మీకు క్లియర్గా అడ్రస్ ఇస్తాను, అలాగే ఫోన్ నెంబర్స్ కూడా ప్రొవైడ్ చేస్తాను. కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని డాక్టర్ గారిని కలవండి. ఇది వాళ్ళ వీడియో. నమస్తే.